కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ అధికారులతో మాజీ మంత్రి, శాసనమండలి ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆదాయం మరియు వ్యయంపై పూర్తి స్థాయిలో యనమల రామకృష్ణుడు ఆరా తీశారు. తుని నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా మనమందరం పనిచేయాలని యనమల అన్నారు.
ఏమో సార్, ఏమో సార్.
సార్ ఇప్పుడు ఎలాగ మనకి ప్రాపర్టీ ట్యాక్స్ ఫస్ట్ మీరు స్టార్ట్ చేశాను సార్. ఇప్పుడు చేస్తాను సార్.
మనం పిలవ మనం పిలిచిన వాళ్ళు తప్ప ఎవరు మనం పిలిచారు? గణేష్ మేము వెళ్తే రోడ్లు ఏం బాగాలేదని ఏ రామకృష్ణ బాగాలేదు మా ఊరు.
అదే ఇప్పుడు
ఉమ్. ఎన్ని రోడ్లు వేశారు? ఉమ్.
మళ్ళీ మన కొండ మీద రోడ్స్ వేసాం సార్.
ఇంజనీర్ ల్యాండ్ బ్యాంక్ అంటే ల్యాండ్ కూడా టౌన్లో ఏముంటుంది?